ఏలూరు నుంచి కాళ్ళ మండలం ఏలూరుపాడు నుంచి పిలుపునిచ్చారు. అది ఎందుకంటే అంబేద్కర్ అన్నటువంటి ఆయన ఒక్క మాలలకే కాదు, యావత్ భారత్ ప్రజలందరూ అందరివాడు అంబేద్కర్ గారు. మీరు ఎందుకు వాళ్ళగా విభజిస్తున్నారు ఆయన్ని? ఎది ఆయన్ని మీరు వాడుకుంటారు, ఆయన్ని వా ఆయనతో ఆడుకుంటున్నారు. ఆయన్ని విగ్రహాన్ని పెట్టి, ఆయన ఫోటోలను పెట్టి ఆయన ఆయనతో ఆడుకుంటున్నారు మీరు తప్ప ఆయనకి ఏదో అవమానం జరిగింది అలాగని ఆయన గురించి మీరు పోరాటాలు అవి చేయటం లేదు. ఆయన ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి, రఘురామకృష్ణరాజు గారు అంటున్నాడు, ఇప్పుడు మీరు చర్చిలో మెంబర్షిప్ ఉందంట. ఆ మెంబర్షిప్ ఉన్నప్పుడు నువ్వు ఎస్సీ ఎందుకు అవుతావు, బీసీసీ అవుతావు. కానీ బీసీసీ అయినప్పుడు మీకు రిజర్వేషన్లు అక్కర్లొద్దని మీరు అన్ని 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 మతానికి వెళ్ళారు. అన్ని మతానికి వెళ్ళటం దానికి కారణం ఏంటి? కులం లేదనే కదా. ఎస్సీ అంటే ఏంటి? అది కులం. మాలవని మాదిగవని ఏదైనా రిజర్వేషన్లో అదో తెగ, అదో దాని గురించే మాకు రిజర్వేషన్లు ఉన్నాయి. మాకు రిజర్వేషన్లు కావాలా, మాకు ఆ వివక్షత ఉంది కాబట్టి మేము రిజర్వేషన్ పొందేందుకు అర్హులు. నీకు వివక్షత లేదనుకున్నప్పుడు నువ్వు బీసీసీ కింద వెళ్ళినప్పుడు నువ్వు ఇందులో ఉండకో. ఇందులో నువ్వు ఈ ఎస్సీ కింద ఉండి అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు తూట్లు పడుతున్నారు. మాలాంటి వాళ్ళు ఏదైనా ఎవరికైనా ఏదైనా జరుగుతుంటే అక్కడికి వెళ్ళేటప్పటికి వీడు ఎస్సీ అన్నప్పటికీ వాడు క్రిస్టియన్సా, హిందువా, బుద్ధ బౌద్ధ మతమా అని తీసేటప్పటికి హేళనగా చూస్తుంది పోలీసు గవర్నమెంట్. దాని గురించి ఎస్సీ కమిషనర్ అడిగి ఎస్సీ కమిషనర్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చేదాకా కేసులు కట్టాల. ఎందుకు కడతారు వాళ్ళ కేసులు? మీరు తప్పులు మీరు చేస్తా ఉండి, తప్పులు గవర్నమెంట్కి మీరే ఎత్తి చూపించేలా చేస్తా ఉండి, ఇవాళ ఎవరు చూపించినా కానీ ఎత్తి చూపించే పరిస్థితికి మనం తెచ్చుకున్నాం. మనం తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు కడతారు? రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరంగా మీరు చేయనెత్తలేదు, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేది మీరే. దయచేసి మాకు మీరు మీరు నిజంగా మీకు కుల వివక్ష అక్కర్లొద్దు అన్నప్పుడు మీరు క్రిస్టియన్స్గా వెళ్ళినప్పుడు మీరు తొలగండి, ఇందులో నుంచి ఎస్సీ సర్టిఫికేట్లో నుంచి బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఇప్పుడు బీసీ సర్టిఫికేట్ తెచ్చుకున్న మీరు అంబేద్కర్ని ఏమీ మర్చిపోకర్లా. అంబేద్కర్ని యాభై తొమ్మిది కులాల్లో కూడా ఎవరైనా సరే వాడుకోవచ్చు, మైనార్టీ కులాలు కూడా వాడుకోవచ్చు. అయితే మీరు తూట్లు పడకుండా రాజ్యాంగాన్ని తూట్లు మనం పడుతూ ఉండి ఎదటివన్నీ రాజ్యాంగం అమల్లోకి చేయటం లేదు, రాజ్యాంగాన్ని తూట్లు పడుతున్నారు అని చట్టాల గురించి మనం మాట్లాడితే వాళ్ళకి అవకాశాలు ఇచ్చి మనమే దాన్ని తూట్లు పడుతూ ఉండి మనం చట్టాల గురించి మాట్లాడితే ఏదో దెయ్యాలు వేదాంతాలు చెప్పినట్టు ఉంటుంది. అప్పుడు అత్తమాలనే అట్రాసిటీ కేసులు అన్నీ ఇలాగా చిన్న చిన్న ఇట్లు కూడా ఆయన చేసింది తప్పో ఒప్పో పక్కన పెడదాం. అది ఇప్పుడు ఇలాగ అత్తమాలనే రాష్ట్ర కొడుకు అయ్యి చేత ఉంటుంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎస్సీ మాలమాదికి రేపు పొద్దున్న చేనో చెట్టో చేసుకుంటాడు, పిల్లోడికి పెళ్ళో పిల్లకి పెళ్ళో ఏదో చేసుకుంటాడు. మనకు అప్పులు ఎవరన్నా ఇస్తారా? అసలు ఇప్పటికే మనల్ని ఎవరన్నా నమ్ముతలేదు దీని గురించి. ఇటువంటిది మనం జీవితాన్ని నాశనం చేసుకుంటాం. ఎందుకంటే బలుసున్నవాడు ఈ ఉద్యమాల చేతకాని వచ్చి ఏదో చెప్తాడు. నాలాంటి వాడు పని పాట లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ చేసుకుంటాను, ఏదో లక్ష యాభై వేలు వస్తాయి నెలకే, ఏదో తిరుగుతూ ఉంటాను. కానీ నిరంతరం నిరంతరం కష్టపడి పనిలోకి వెళ్ళి బతికి వాళ్ళు ఊళ్ళో స్థానికులు చాలా నష్టపోతారు వీటి వల్ల. ఈ ఇటువంటి వీటి వల్ల చాలా నష్టపోతారు. ఎందుకంటే అప్పు అప్పు పుట్టదు, వాడికి ఏదో నిజంగా వస్తుంది. ఇప్పటికే అసలు అప్పు అప్పు అన్నది ఎవరికి మాల మాదికి ఎవడు ఇస్తలేదు. దాని గురించి మీరు కూడా యూత్ కూడా మీరు ఎవడో వచ్చాడు బలిసి బలిసి ఏదో కారులో వచ్చేసారు ఏదో చెప్పారని ఎవడో ఏదో వచ్చే చెప్పేసి మీరు ఎలా రియాక్ట్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు అన్న నా భావన. అది వ్యవస్థ అక్కర్లొద్దు అనుకుంటే ఆ ఏళ్ళ అంబేద్కరే అడిగినప్పుడు మాకు వద్దు, మా కుల వ్యవస్థ తుఫాను లేదు, మాకు మేము క్రిస్టియన్స్ కింద ఉన్నామని ఆ వేళ పుట్టు క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు ఒరిజినల్. మీరేంట్రా తూట్లు పడుతారు? మాలాంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి నాయకత్వం చేత సిగ్గుపడిపోతున్నామా? ఒకడేమో వస్తాడు సిలువ వేసుకుంటాడు, కొండవ వేసుకుంటాడు, జై ఏది జై మాల అంటాడు, జై ఏది మాదిగా అంటాడు. ఏంటి అసలు ఈ పనులేంటి? రాజ్యాంగం తూట్లు పొడిచేది మీరే. అది వాడు ఎవరినో నరికేసారు అక్కడ. ఈ పంతా కత్తితో ఇంకా చూపుంటే చచ్చి చచ్చిపోను, ఇంకా లోనికి వెళ్ళి ఉంటాయి. ఆడికే న్యాయం చేయటం లేదు. రెండు నెలలు బట్టి తిరుగుతున్నాను ఆ కేసుకి. ఎలా చేస్తారు? మీలాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకుడు ఉన్నాడు అక్కడ, మళ్ళీ మీసాలు తిరుగున్న అతిరాజు మహారాజు అక్కడ రాజమండ్రిలో. ఒక్కొక్కడు ఐదేసి చర్చిలకి నెంబర్లు, ఆరు చర్చిలకి నెంబర్లు, దాంట్లో మళ్ళీ మీరు నడిపిస్తారు, మళ్ళీ మేము ఎస్సీలు అని చెప్పుకోస్తారు. ఎలా రా మిమ్మల్ని మాట్లాడదామా? ఎవడ మిమ్మల్ని నమ్ముతాడు? రిజర్వేషన్ తెచ్చి దొరుకుతారు, ఎంపీలు ఎమ్మెల్యేకి పోటీ చేస్తారు. మీరు ఎలా అర్హులు అవుతారు? అవుతావు, రిటైర్డ్ అవుతావు, బైబిల్ ఇచ్చుకుంటావు, మళ్ళీ మా పాస్టర్ ట్రైనింగ్ అవుతావు, నువ్వు మళ్ళీ లబ్ధి పొందుతాకి పాస్టర్ కింద ట్రైనింగ్ అయ్యి మళ్ళీ మళ్ళీ ఒక కూటాన్ని తయారు చేస్తున్నావు. ఎంతసేపు నీ ఎదుగుదల గురించే చూస్తున్నావు కానీ ఇక్కడ జాతి గురించి కానీ రాజ్యాంగం గురించి పట్టించుకో. రాజ్యాంగాన్ని పాడు చేస్తే ఫస్ట్ మీరు రా. అసలు రాజ్యాంగం తూట్లు పొడిచేది ఫస్ట్ మీరు రా. మీరు ఉంటే ఉండండి, లేకపోతే దుబ్బేయండి. అంతేగాని మీరు ఇటువంటి గుడిసె అసలు వేసి మా పరువులు తీయొద్దు. దయచేసి నేను చెప్తున్నాను. జై భీమ్. దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు విప్పర్తి ప్రసాద్.